మేడారం జాతర మాస్టర్ ప్లాన్ కోసం వచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఆదివాసీ ఆచారాల పద్ధతిలో జాతర పూజారుల సంఘం, మంత్రులు, కలెక్టర్ ఘన స్వాగతం పలికారు. అమ్మవార్లకు మొక్కలు చెల్లించుకుని అనంతరం ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఆసియా ఖండంలోనే అతిపెద్ద జాతరని, వచ్చే సంవత్సరం జనవరిలో జరిగే జాతరను మునుపెన్నడూ లేని విధంగా ఘనంగా జరుపుకుందామని, అందుకు శాశ్వత నిర్మాణాల పనులకు అధిక నిధులను కేటాయించామని తెలిపారు.
లేదు, ప్రజల యొక్క ఆలోచన, ఆదివాసీ సోదరుల యొక్క కోరిక మేరకు ఈ ప్రభుత్వం ఈ ప్రణాళికను తీసుకొని వచ్చింది. 100 రోజుల్లో ఈ పనులన్నీ పూర్తి చెయ్యాలి అని ఈనాడు ప్రభుత్వం టార్గెట్ పెట్టుకొని పనిచేస్తుంది. జనవరి 28 నుంచి జనవరి 31 వరకు ఏదైతే ఈ సమ్మక్క సారలమ్మ జాతర జరగబోతుందో వివిధ ప్రాంతాల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి ఈ మధ్య విదేశీ పర్యాటకులు కూడా ఇక్కడికి ఆశీర్వాదం కోసం వస్తున్నారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు వేగంగా జరగాలి అంటే రాత్రి భవన్లు ఇక్కడ పనులు జరగాలి. మిత్రులారా, మళ్ళీ పూర్తి చేసుకున్న తర్వాత ఈ ప్రాంగణానికి నేను వస్తా. ఈసారి జాతరను అద్భుతంగా చేసుకుందాం. ఈ వేదిక మీద నుంచి కేంద్ర ప్రభుత్వం నేనేం అనను కానీ సమ్మక్క సారలమ్మ అన్ని గమనిస్తున్నాయి. ఎందుకంటే ఇవాళ ఉదయం బయలుదేరే ముందు వర్షం ఉంటుంది, హెలికాప్టర్ పోదు సార్ అన్నారు. అంటే నేనన్నా ప్రాంగణ పునర్నిర్మాణానికి ప్రకృతి పూర్తిగా సహకరించింది, సమ్మక్క సారలమ్మలు ఆశీర్వదించిండ్రు. ఇక మనం ఈ సంకల్పం తీసుకొని కార్యక్రమం పూర్తయ్యే వరకు మనందరం కష్టపడి పనిచేద్దామని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్న ధన్యవాదాలు మిత్రులారా.